Hello, good morning. Welcome to A R S News Channel. Bigg Boss nine Telugu day sixty eight highlights. నేను ఏడుస్తానో చస్తానో నీకు అనవసరం. కళ్యాణ్పై Thanuja ఫైరింగ్. ఇమ్ముతో మళ్ళీ లొల్లేసిన పిండేశావయ్యా. bigboss లేటెస్ట్ ఎపిసోడ్లో హౌస్ మేట్స్ అందరికీ ఎంతో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవం సందర్భంగా హౌస్ మేట్స్కి తమ బాల్య ఫోటోలను, చిన్ననాటి ఫొటోస్ను వాళ్ళ ఫ్యామిలీ మెమరీస్తో గుర్తు చేసి ఎంతో ఎమోషనల్గా చూపించారు bigboss. ఇక వీటిని చూసి ఆ ఫోటోల వెనకాల ఉన్న తమ ఎమోషనల్ కనెక్షన్ గురించి అందరూ పంచుకున్నారు. ఈ సందర్భంగా ఇమాన్యుయల్ కళ్యాణ్ చెప్పి చెప్పిన తమ జ్ఞాపకాలైతే అందరినీ గుండెలు బరువెక్కించాయి. అయితే అంతకుముందు కళ్యాణ్తో Thanuja పెద్ద గొడవ జరిగింది. bigboss season నైన్లో నిజానికి ఈ వారం ఫ్యామిలీ వీక్ జరగాల్సి ఉంది. కానీ అనుకోకుండా అది వచ్చే వారానికి వాయిదా పడింది. దీంతో ఈ వారం మొత్తం బీబీ రాజ్యం అంటూ టాస్కులు పెట్టి చివరికి Thanuja కెప్టెన్ అయ్యేలా చేశారు. అంటే ఫ్యామిలీ వీక్కి Thanuja కెప్టెన్గా ఉండబోతుంది అనమాట. ఇక ఫ్యామిలీ వీక్ ఎంత ఎమోషనల్గా ఉండబోతుందో ఇప్పటికే నేటి ఎపిసోడ్తో ఒక ట్రైలర్ వదిలాడు bigboss. హౌస్ మేట్స్ అందరికీ తమ చిన్ననాటి జ్ఞాపకాలను, స్వీట్ మెమరీస్ను హౌస్ లోపలికి పంపించాడు. ప్రతి ఒక్కరికి సంబంధించిన తమ చిన్ననాటి ఫొటోస్ను హౌస్లో చూసి అందరూ సర్ప్రైజ్ అయ్యారు. ఆ ఫోటోలు దాని వెనకాల ఉన్న గతాన్ని చూస్తే హౌస్ మేట్స్ ఒక్కసారిగా తమ జ్ఞాపకాల్లో టైం ట్రావెల్ చేశారు. ఈ సందర్భంగా Thanuja తన ఫ్యామిలీని గుర్తుకు తెచ్చుకొని చాలా ఎమోషనల్ అయింది. అయితే ఈ ఎమోషన్ని అర్థం చేసుకొని మంచిగా ఏడవకు Thanuja అంటూ కళ్యాణ్ అన్నాడు. అయితే ఈ మాటకి కోపం తెచ్చుకున్న Thanuja కళ్యాణ్ పై రెచ్చిపోయి విరుచుకుపడింది. గార్డెన్ ఏరియాలో Thanuja అటు ఇటు నడుస్తూ ఎంతో ఎమోషనల్ గా ఫీల్ అవుతుంది. అది చూసిన కళ్యాణ్, ఏయ్ నేను ఏమన్నాను రా బాబు, నేను ఏమనలేదు, నాకేం సంబంధం లేదు అని కళ్యాణ్ సరదాగా అన్నాడు. ఆహా, చైల్డ్హుడ్ మెమరీస్ అంటే ఆ జ్ఞాపకాలు గుర్తుకు తెచ్చుకుంటే Thanuja కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో కూర్చో కూర్చో నువ్వు నడిస్తే ఎక్కువగా ఏడుస్తావు అంటూ కళ్యాణ్ అనబో అన్నాడు. ఎంత ఫాస్ట్గా డేస్ అయిపోయాయి, చెల్లి మ్యారేజ్ గుర్తుకు తెచ్చుకుంటే ఆ రోజుల్లో మేము ముగ్గురు ఉండేవాళ్ళము, అది గుర్తుకొస్తుంది, మళ్ళీ ఆ డేస్ తిరిగి రావు కదా అని Thanuja చెప్పుకొచ్చింది. ఇక Thanuja ఏడుపు చూసి అనవసరంగా అడిగాను అని కళ్యాణ్ అనుకున్నాడు. వెంటనే ఏ ఆగు కళ్యాణ్, ఏడవద్దని మళ్ళీ చెప్పాడు.
తర్వాత తాను ఏదో చెప్తుంటే మాటిమాటికి కళ్యాణ్ ఆపడంతో Thanuja కి చిరాకు దొబ్బి లోపలికి వెళ్ళిపోయింది. ఇక కళ్యాణ్ వెనకాలే వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. దీంతో నువ్వు ఒక క్వశ్చన్ రైజ్ చేసినప్పుడు నన్ను ఆన్సర్ చెప్పనివ్వవు, ఎందుకని నువ్వు ఆన్సర్ చెప్పటం లేదు, ఏడుస్తున్నావు, ఏడవటం ఆపటం కూడా తప్పేనా అని కళ్యాణ్ అన్నాడు. ప్లీజ్, నీలో ఉన్న వర్స్ట్ పార్ట్ అదే, నువ్వు ఏదైనా ఒక క్వశ్చన్ అడిగినప్పుడు దానికి సమాధానం చెప్పే వాళ్ళని చెప్పనివ్వాలి. నేను ఏదో చెప్దాం అనుకుంటాను కానీ నువ్వు వినవు, మరి అలాంటప్పుడు నువ్వు క్వశ్చన్ అడగటం ఎందుకు అని కళ్యాణ్ని Thanuja నిలదీసింది. అండ్ దీంతో పాటు కొంత ఫైరింగ్గా కూడా వాళ్ళిద్దరి సంభాషణ జరిగింది. ఆ తర్వాత కళ్యాణ్ చిన్నప్పుడు కృష్ణుడి వేషం వేసిన ఫోటోని పంపించారు bigboss. అది చూసి తన జ్ఞాపకాలు కళ్యాణ్ పంచుకున్నాడు. ఇది కృష్ణాష్టమి, నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు తీసుకున్న ఫోటో, చాలా క్యూట్గా ఉండేవాడిని, నా వరల్డ్కి నేనంటే ఎంతో ఇష్టమో, అప్పటికప్పుడు కృష్ణుడి వేషం వేయించారు. అది ఆ ఫోటోకి ఉన్న ఫ్లాష్ బ్యాక్. డాడీ బిజినెస్లో చాలా హై చూశారు, నేను పుట్టడం వల్ల కలిసి వచ్చిందని అందరూ అనేవాళ్ళు, అప్పుడు మా ఫ్యామిలీ ఎంతో సంతోషంగా ఉండేది అని చెప్పుకొచ్చి తన ఫీలింగ్స్ని ఇమాన్యుయల్తో పంచుకుంటున్నాడు. తర్వాత చిన్నప్పుడు చాలా బాధలు పడ్డాను, అంటే చిన్నప్పుడు కదా తెలిసేది కాదు, నేనేం చేశానని నాకు ఇంత దూరం పెడుతున్నారు అనేది అర్థమయ్యేది కాదు, తిట్టుకునేవాడిని, నా లైఫ్ ఏంటి ఇలా అయిపోయింది అని. ఎన్నో బాధల తర్వాత ఇప్పటికీ ఆ ప్రేమను ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను. హాస్టల్ వార్డెన్ దగ్గర కూర్చొని ప్రతి ఆదివారం ఫోన్ వస్తుందని వెయిట్ చేసేవాడిని, కానీ ఒక్కసారిగా కూడా కూడా నాకు ఫోన్ వచ్చేది కాదు. నా ఇరవై మూడేళ్లలో నేను నాలుగేళ్లు మాత్రమే వాళ్ళతో ఉన్నాను అంటూ గుక్కపెట్టి ఏడ్చేశాడు pawan కళ్యాణ్. దీంతో సంజన, bharani, demon, Divya వచ్చి కళ్యాణ్ను ఓదార్చారు. నెక్స్ట్ నేను కడుపున పుట్టినప్పుడు అమ్మ మట్టి తినేదట. నెక్స్ట్ ఇమాన్యుయల్ తన బ్రదర్తో చిన్నప్పుడు తీసుకున్న ఫోటోను చూ వచ్చింది. ఆ ఫోటోలో ఇది నేను ఇమాన్యుయల్, ఇది మా అన్నయ్య డానియల్, మా ఇద్దరిది ఒక ఏడాదికి ఇద్దరిది ఏడాదికి ఒక ఫోటో ఉంటుంది. కష్టాలు అందరికీ ఉంటాయి. మా అమ్మకి నన్ను కనడం ఇష్టం లేదు, ఎందుకంటే అప్పటికే మా అమ్మ తినడానికి తిండి ఉండేది కాదు. మాకు పాక ఇల్లు ఉండేది. నా టెన్త్ క్లాస్ అయిపోయే వరకు కూడా మేము అక్కడే ఉన్నాం. నేను కడుపున ఉన్నప్పుడు మా అమ్మ క్లియర్గా ఒక మాట చెప్పాడట, మనకే తిండికి లేదు ఇంకొకడు ఎందుకు వద్దు అన్నాడు. కానీ మా అమ్మ మాత్రం ఆపి ఉంచండి, అబ్బాయి పుడతాడు అనిపిస్తుంది, వాడి వల్ల మీ లైఫ్ మారుతుంది అని చెప్పి పట్టుబట్టి నన్ను కడుపున పెట్టుకొని తిండి లేక మాట చెప్పింది. నేను మా అమ్మ చేయని పని లేదు. చాలా చిన్న ఏజ్ నుంచే పొలం పనులు, పత్తి తీయడానికి, సిమెంట్ పనికి ఎన్నో పనులు చేశాను. డిగ్రీ చదువుతున్నప్పుడు కూడా నైట్ రెండు మూడు వరకు మేము క్యాటరింగ్కి వెళ్ళే వాళ్ళము. అలా మా డబ్బులతోనే డిగ్రీ వరకు చదువుకున్నాము. వీడు నా లైఫ్కి ఒక హీరో అని చిన్నప్పటి నుంచి నన్ను మరో నాన్నలాగా పెంచాడు. ఇక ఇరవై మా మాటలు వేయాలంటే నన్ను ఏదో మోయనిచ్చేవాడు. వాడు పదిహేను మోసేవాడు. వాడు సన్నగా ఉంటాడు, అయినా కానీ నన్ను ఎక్కువ పని చేయించేవాడు కాదు. ఎందుకో మూడేళ్లుగా మేమిద్దరం సరిగా మాట్లాడుకోవటం లేదు. గ్యాప్ ఎందుకు వచ్చిందో తెలీదు. అందరూ ఇండస్ట్రీకి వచ్చాక నీ తమ్ముడు సక్సెస్ అయ్యావు కదా, నువ్వెందుకు సక్సెస్ కాలేదని అందరూ చెప్పడంతో వాడు ఫీల్ అవుతున్నాడు. నేను నా కాళ్ళ మీద నిలబడి నేను సక్సెస్ అవుతున్నానని బలంగా నిలబడ్డాడు. వీడు కన్ఫామ్గా ఒక డైరెక్టర్ అవుతాడు అంటూ ఇమాన్యుయల్ ఎంతో ఎమోషనల్గా తన భావోద్వేగానికి గురయ్యాడు. ఇక ఫైనల్గా Thanuja తన సిస్టర్తో ఉన్నప్పుడు చిన్నప్పుడు ఫోటో ఒకటి వచ్చింది. ఆ ఫోటో నేను యూకేజీలో ఉన్నప్పుడు తీసుకుంది. మేము ముగ్గురం అక్కా చెల్లెలు. ముగ్గురం వరుసగా కూతుర్లే పుట్టడంతో అందరూ నాన్నకు ని జాలిగా చూసేవాళ్ళు. ముగ్గురు కూతుర్లు అంటే కష్టమే, పెళ్లిళ్ళు చేయాలి అనే చేయడం అనేవాళ్ళు. దీంతో నాన్నగారు కూడా భయపడి పెద్దగా చదివించలేదు. త్వరగా పెళ్లిళ్ళు చేద్దామన్నారు. కానీ మా అమ్మ మాత్రం నా కోసం నాన్నకి దూరంగా ఉన్నా పర్వాలేదని మా చదువు కోసం హైదరాబాద్ తీసుకువచ్చింది. నా లైఫ్లో బెస్ట్ సూపర్ హీరో మా అమ్మే. ఎందుకంటే నా వల్ల అవ్వదు అనే విషయాన్ని కూడా నువ్వు చేయగలవు అని నాకు ఎంతో సపోర్ట్ చేసింది. నీ వల్లే సావిత్రి నేను ఈరోజు ఇక్కడ ఉన్నానంటూ thank you mummy, I love you mummy అంటూ Thanuja తన భావోద్వేగానికి గురి అయ్యి కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకొని ఏడ్చేసింది. Thank you for watching.